రాపూరు మండల కార్యాలయంలో ఘనంగా పంచాయతీరాజ్ దినోత్సవం వేడుకలు. నెల్లూరు జిల్లా రాపూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పంచాయతీరాజ్ దినోత్సవ వేడుకల్లో ఎంపీడీఓ భవానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బంది మాట్లాడుతూ జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా పరిపాలన కొనసాగించే విధంగా చట్టాన్ని తీసుకువచ్చి పంచాయతీల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పట్టణ అధ్యక్షుడు దండోలు వెంకటేశ్వరరెడ్డి మరియు గ్రామ సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
దారుణాలని ఆపే పంచాయతీరాజ్. గూడు నీడ తోడు పంచాయతీరాజ్. దేశ కళ్యాణం కోసం పంచాయతీరాజ్. అభివృద్ధి కోసం పంచాయతీరాజ్. దాహానికి నీరు పంచాయతీరాజ్. వీధికి వెలుగు పంచాయతీరాజ్. చక్కని రోడ్డు పంచాయతీరాజ్. పారిశుద్ధ్యం ప్రజారోగ్యం కో ప్రజా ఆరోగ్యం కోసం పంచాయతీరాజ్.